omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, ఇది విన్న ఈ క్షణంలోనే నీ తలరాతనే మార్చేస్తాను. చూసి వెళ్ళిపోకు తల్లి, ఆగి ఒక్క నిమిషం నీ సాయి చెప్పేది విని చూడు, నీకే అర్థమవుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? ఆ సాయినాథుడు మనకి ఏం చెప్తున్నారంటే, తల్లి, ఒక్కసారి నీ సాయి తండ్రి చెప్పేది జాగ్రత్తగా విను. ఇక జరగనే జరగదు అన్న పనులు కూడా జరిపిస్తాను. అసలు ముందు నీ మనసులో ఉన్న భయాన్ని తొలగించు తల్లి, అప్పుడే నువ్వు విజయానికి మొదటి అడుగు వేయగలవు. ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కాలం ఎంత విలువైనదో అందరికీ తెలుసు. ఎందుకంటే కాలం అనేది జరిగిపోతే నిన్న అనేది మళ్ళీ తిరిగి రాదు కదా. అలానే డబ్బు విలువ తెలుసు, ప్రాణం విలువ కూడా తెలుసు. కానీ ఇన్ని మంచి విషయాలు తెలుసుకున్న మనుషులు ఎదుటి వారి మనసుని అర్థం చేసుకోవడం మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. కాలం ఏది సరిచేయలేదమ్మా, మనమే కాలంతో పాటు వేగంగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఒక్కటి గుర్తుంచుకో బిడ్డా, నిన్ను వద్దు అని అనుకున్న బంధాల ముందు జాలిగా నిలబడకు. నీ విలువ తెలియని వారి కోసం పరితపించకు. ఎవరి కోసమో నిన్ను నువ్వు వదులుకోకు. అసలు నువ్వు కష్టపడాలన్నా, ఆనందించాలన్నా, మంచిగా బ్రతకాలన్నా, చెడ్డగా జీవించాలన్నా కేవలం ఈ క్షణం మాత్రమే అని తెలుసుకో. ఎందుకంటే నిన్న గడిచిపోయిన కాలం మనది కాదు, రేపు కూడా మనది కాదు. ఎప్పుడు ఏం జరుగుతుందో మనకు తెలియదు. కాబట్టి కేవలం ఈ క్షణం మాత్రమే మనది. ఇక నువ్వు దేని గురించి భయపడకు, ఆందోళన పడకు, ప్రశాంతంగా జీవించు. ఇప్పుడు నువ్వు నీ గతాన్ని తలుచుకుంటూ బాధపడుతూ కూర్చొని కాలాన్ని వృధా చేయకు. నీ పనిని నువ్వు మొదలుపెట్టమ్మా. అసలు రేపు ఏం జరుగుతుందో అని ఆలోచిస్తూ భయపడకు. నీ గతాన్ని తలుచుకొని భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ నీ వర్తమానాన్ని కోల్పోవద్దు తల్లి. ఈ క్షణం నీ చేతిలోనే ఉంటుంది. దాన్ని ఆనందంగా ఆస్వాదించు, ఆనందించు. ఒకవేళ నీ పనిలో ఎప్పుడైనా నీకు ఎదురు దెబ్బ తగిలితే ఆవేశపడకు, కంగారు పడకు, ఆగి ఒక్కసారి ఆలోచించు. అసలు ఆ ఎదురు దెబ్బ తగలడం వెనుక ఉన్న అర్థాన్ని గ్రహించు. అసలు అది ఎందుకు తగిలిందో ఆలోచించు. జీవితం నీకు ఏం చెప్పాలనుకుంటుంది అనేది ఒక్కసారి మనస్ఫూర్తిగా నువ్వే విను తల్లి.
ఒక్కటి గుర్తుంచుకో, ఎప్పుడు కష్టపడుతూ ఉండేవారికి మెల్లమెల్లగా కష్టాలు కూడా దూరమైపోతాయి. కాబట్టి ఎప్పుడు కష్టపడుతూ ఉండు, మిగతాదంతా నేను చూసుకుంటాను. నీకు ఒక దైవ రహస్యం చెప్పనా? నేను మూర్ఖుణ్ణి అని తెలుసుకునేవాడు జ్ఞాని. నేను జ్ఞానిని, నాకు అన్నీ తెలుసు అని చెప్పుకునేవాళ్ళే మూర్ఖులు. కాబట్టి నీ మనసులో మంచి ఆలోచనలు నింపుకో, అవే నీ జీవితాన్ని సుఖమయం చేస్తాయి. ఆనందకరమైన జీవితం నీకు కావాలి అని అనుకున్నప్పుడు అందుకు తగ్గ ప్రయత్నాలు కూడా నువ్వు చేయాలి కదా. కాబట్టి ప్రయత్నిస్తూ ఉండు తల్లి, తప్పకుండా నువ్వు కోరింది, నువ్వు ఆశపడేది నీకు దొరుకుతుంది. అలా కాకుండా భయపడుతూ కూర్చుని కాలాన్ని అస్సలు వృధా చేయకమ్మా. మంచో చెడో ఒక అడుగు ముందుకు వెయ్యి. మంచైతే గెలుపు నీ దగ్గరకు వస్తుంది. ఒకవేళ ఓటమి ఎదురైతే నువ్వు తరువాత ఏం చేయాలనేది ఆ ఓటమి నేర్పిస్తుంది. బ్రతకడం వేరు, జీవించడం వేరు. బ్రతకడం అంటే అందులో ప్రాణం మాత్రమే ఉంటుంది. అదే జీవించడం అంటే అందులో సంతృప్తి, అనుభూతి కూడా ఉంటుంది. గుర్తుంచుకో అమ్మా. ఈరోజు నీ సాయి మాటలు నీకు అర్థమయ్యాయి కదా. అర్థమైతే ఇకనైనా ప్రశాంతంగా నవ్వు తల్లి. ఈ క్షణాన్ని ఆనందంగా జీవించు. ఎలాంటి ఆందోళనలు, భయాలు పెట్టుకోకుండా ప్రశాంతంగా ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటానమ్మా. నీ సాయి తండ్రి నీకు ఎల్లవేళలా తోడు ఉండగా నీకెందుకు తల్లి భయము, దిగులు? ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.